ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి షుగర్ ఫ్యాక్టరీ అడవి ఎలా ఉందో. ఇదంతా పెద్ద పెద్ద చెట్లు అండి. చూసారు కదా అడవి. మేము వచ్చాము ఇక్కడ ఫోటోలు దిగడానికి. ఎన్ని రకాల చెట్లు ఉన్నాయో చూడండి. పెద్ద తులసి చెట్టు, ఇది వచ్చి మందారం చెట్టు. చూడండి, ఏదో రకరకాల చెట్లు ఇవి. కనిపిస్తున్నా ఫ్రెండ్స్ మీకు? కొత్త మోడల్ చెట్లు మా అడవిలోనే దొరుకుతాయి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, అడవి ఎన్ని చెట్లు ఉన్నాయో కనిపిస్తుందా మీకు క్లారిటీగా? చెత్త చెదారం చూడండి ఎలా ఉందో. చాలా వరకు కోసేసారు. అడవిలో చెట్లను చంపేస్తున్నారు. అడవిలో చెట్లు ఉండడమే మంచిదండి. ఆక్సిజన్ బాగా వస్తుంది, గాలి బాగా వచ్చిద్ది. చూసారండి షుగర్ ఫ్యాక్టరీ ఎలా ఇస్తారో ఇక్కడ ఇల్లులు. చూడండి, అదంతా అడవేనండి. ఇక్కడ ఎన్ని రకాల చెట్లు ఉన్నాయంటే పిచ్చి చెట్లు ఎక్కువ ఉన్నాయి. బొప్పాయి చెట్టు కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి, చెట్లను నరకకూడదండి, బతికించాలి. ఆక్సిజన్ ఎక్కువ వచ్చింది కదా. ఇటు చూసారా ఫ్రెండ్స్, ఇదంతా పెద్ద అడవి అండి. ఇక్కడ ఇల్లులు కూడా ఉన్నాయి, కానీ చెట్లు చాలా బాగా పెంచుతారు షుగర్ ఫ్యాక్టరీలో ఉయ్యూరులో. పొదలు బాగా ఎక్కువగా ఉన్నాయండి ఇక్కడ. పొదలు పొదలుగా ఉన్నాయి. పాములు బొమ్మలు కూడా వస్తాయి, కానీ వీళ్ళు ఏంటో నరకలేదు చెట్లని. అండి ఫ్రెండ్స్, ఇది శంఖం పువ్వు చెట్టు. శివుడికి ఎంత ఇష్టమైన పువ్వులు అంట ఇవి. చూసారు కదా, శంఖం పువ్వు చెట్టు అండి ఇది, బ్లూ కలర్లో. మల్లెపల్లి చెట్టు చూడండి ఎంత గుబురుగా ఉందో ఇక్కడ. మా అబ్బాయి చూడండి అడవిలో చెప్పులు ఎలా వేసేస్తున్నాడు. అరే యశిగా, చెప్పులు తీ. పచ్చదనాన్ని, ప్రకృతిని ఆస్వాదిస్తున్నానండి నేను ఇక్కడికి వచ్చైతే. ఎంత పచ్చగా ఉందంటే ఇక్కడే కూర్చుని ఉండిపోవాలనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, హాయ్ చెప్పు. Wow, beautiful nature, super. చూడండి ఫ్రెండ్స్, కేసీపీ ఎలా ఉందో కాలనీ చాలా బాగుంది. నీట్గా ఎక్కడ చెత్త చెదారం ఏమీ లేకుండా ఎంత నీట్గా చేస్తారంటే ఇల్లులు కూడా అలానే బాగుంటాయండి నీట్గా. కేసీపీ అడవి అయితే చూసారు కదా ఎంత బాగుందో, మీకు కూడా నచ్చిందా? చూసారా కేసీపీలో హౌస్ ఎలా ఇస్తారో. ఇక్కడ రెండు పోర్షన్లు ఉంటాయి, అటొకటి ఇటొకటి. నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. Bye bye friends.